అంటే మనకు ఆవు ఎదురొచ్చింది అనుకోండి, ఏం చెప్తాము? శుభం. పిల్లి ఎదురొస్తే మరి ఇక్కడ అహమాత్మ గుడాకేశ సర్వభూత అన్నింటిలో నేనే ఉన్నాను అని చెప్తుంది. మరి కృష్ణుని మాట, కృష్ణుడు అంటే సాక్షాత్తు భగవంతుడు. ఏ భగవద్గీతలన్నా మీరు చూడండి, కృష్ణ ఉవాచ ఉండదండి. కృష్ణుడు వచ్చి చెప్పినట్టు లేదు ఇక్కడ, భగవంతుడు వచ్చినట్టు భగవాన్ ఉవాచ అని ఉంటదండి భగవద్గీతలో. లాస్ట్కి అధ్యాయంకి లాస్ట్కి ఎప్పుడైనా మన భగవద్గీత తెలిస్తే మనకు అర్థమవుతుంది. లాస్ట్లో ఏముంటదంటే భగవాన్ ఉవాచ అని ఉంటది. అంటే సాక్షాత్తు భగవంతుడు జగద్గురువు రూపంలో, అంటే శ్రీకృష్ణుని రూపంలో జగత్తుకి గురువుగా. మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మన PSSMకి గురువు కదా, ఆయనని సద్గురువు అంటాం. మరి సద్గురువు కంటే ఇంకా పెద్ద స్థితిని ఎవరు అంటే కృష్ణుడు, జగద్గురువు. ఆయన కృష్ణుడు దేవుడు కాదు, జగద్గురువు. అంటే ఆయన సాక్షాత్తు నారాయణుడు పరమాత్మనే సాక్షాత్తు గురువుగా భూమి మీదకి దిగచ్చిండండి ద్వాపర యుగంలో. మరి అలాంటి జగద్గురువు మనకి ఏ జ్ఞానబోధ చేసిండు అంటే అన్ని మూగ జీవులలో, అన్ని మూగ జీవులతో పాటు మనిషిలో కూడా నేను స్థితమై ఉన్నాను అన్నాడు. అంటే ఆవు ఎదురు రాగానే దేవత అంటారు. మరి పిల్లిలో ఉన్నట్టా లేనట్ట? ఇప్పుడు ఉన్నట్టు అన్న వాళ్ళు చేతిలో పట్టండి, నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ శ్లోకమే ఆధారం. మీకు ప్రతి దానికి ఇందులోనే సొల్యూషన్ దొరుకుతుంది. ఆధారం అంతా ఇక్కడనే ఉందండి. ప్రతి ప్రశ్నకి, ప్రతి సమస్యకి, ప్రతి బాధకి, ప్రతి భయానికి సొల్యూషన్కి ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లాడు ఆడుకునే పిల్లాడికి కూడా బాధ ఉందండి. ఈ బొమ్మతోని నేను ఎన్ని రోజులు ఆడుకోండి అమ్మ అంటాడు. అంటాడా లేదా? మళ్ళీ ఇంకో కొత్త బొమ్మ తెచ్చేదాకా కిరికిరి పెడతాడు. వాని బాధ వానికి, నా కొత్త బొమ్మ అత్తలేదు, ఆని పానంకి అది సమస్య అండి కదా. మనకు కనబడదు ఆ సమస్య, కానీ కొత్త బొమ్మ తెచ్చిన రోజు చూడాలి అవన్నీ. నీ దగ్గర ఎన్ని వేల బొమ్మ ఉన్నా సరే ఆయనకి పక్కోడు బొమ్మనే కావాలి. అలా అక్కడి నుంచి మొదలైన సమస్య చచ్చిపోయినా కూడా ఆత్మతో వెళ్ళే జ్ఞానం ఇదొక్కటే. శరీరం పడిపోయినా కూడా ఆత్మతో వెళ్ళే ఒకే ఒక జ్ఞానమే MBBS. మరి అలాంటి జ్ఞానము 5 సంవత్సరాల నుంచి నేర్చుకోవాలి. వాడు చిన్నప్పటి నుంచే కదా వానికి బాధ ఉంది, వానికి నేర్పాలి. 5 సంవత్సరాల నుంచి మనం శరీరాన్ని వదిలిపెట్టుకున్నంత వరకు మనం నేర్చుకుంటూనే ఉండాలి.
ఒక శ్లోకం గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ధ్యానం గురించి? ఉన్నాయా? గట్టే చెప్పండి. లేవు. ధ్యానం ఎలా చేయాలి, ఎందుకు?
లేవు మేడం.
ఇంకా పిల్లి దగ్గర కంప్లీట్ కాలేదు. సరే, ఆవు కనబడితే మనం ఒకలాగా భావిస్తాం, అది మూఢనమ్మకము దాని పేరు, అవునా కాదా? అవును. సరే, మరి ఇప్పుడు మేము ఈ మేడం నేను కూర్చున్నాం ఇక్కడ, మేము ఏదో మాట్లాడుతున్నాం కదా, గద్దె కట్టింది ఉంది, ఆ గద్దె మీద మాకేం పందందలేదు, ఆడ పోయి కూర్చున్నాం, మేము మాట్లాడుతున్నాం. మాట్లాడంగా అంటే ఎవరి గురించో మాట్లాడతాం మనం. మాట్లాడేటప్పుడు ఏదో ఒకటి అంటారు. తుమ్మినాం అనుకో, లేకపోతే బల్లే కిచకిచ అన్నది అనుకో, అగో సత్యం అంటాం కదా.
అవును మేడం.
బల్లి వలికినా సత్యమే, నువ్వు మాట్లాడంగా మాట్లాడంగా తుమ్మినా సత్యమే, ఇది సత్యమైంది. అదే మనం ఎటన్నా బయటకు మన ఇద్దరం కలిసి బయటకు అడుగు పెడుతున్నాము అనగానే తుస్సుమని వాళ్ళన తుమ్మిండ్లు అనుకో, అదేంటిది? అబ్బా లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, ముందు నీళ్ళు తాగు, ముందు కూసో. నీళ్ళు తాగపోతే కొంపలు అంటకపోతే, కూసోపోతే ఇంకా మనం అంటకపోతాం. ఇప్పుడు ఏది కరెక్ట్ మరి? ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఉందా లేదా? లేకపోతే గుడ్డిగా అందరు పోతున్నా అబ్బా పోయింది కదా, అద్దనంగా పోయింది కదా, జరిగిపోయింది అనేస్తాం ఇక. కానీ నువ్వు ఇలా పెట్టుకున్నావు కాబట్టి జరిగిందా, పోతే జరిగిందా? నేను పిల్లి ఎదురొచ్చింది, పిల్లి ఎదురొచ్చింది, ఇగో ఇలా జరుగుతుంది, చెడు జరుగుతుంది, చెడు జరుగుతుంది అనుకుంటా పోతున్నావు. ఏమైంది? దానికి శక్తిని ఇస్తున్నావు నువ్వు. నీ మాటకంత శక్తి ఉందండి. అందుకే మనం ఎప్పుడు ఏం మాట్లాడాలా? పిల్లి కూడా ఒక దేవుడే. అరే పిల్లి దేవుడు ఎదురొచ్చిండు అని నువ్వు బయటకు వెళ్ళి చూడు. నేను చేసి చూసిన, రియల్గా నా జీవితంలో చేసి చూసిన కాబట్టే ఇంత గట్టిగా మైకు పట్టుకొని నడి ఊళ్ళో కూర్చొని చెప్తున్నా నేను. నాకు ధైర్యం ఉంది చెప్పడానికి, ఎందుకంటే అనుభవమే జ్ఞానం పొందిన దాన్ని నేను. నా ఫోటోలో పిల్లి ఫోటోలు ఉన్నాయి చూడండి, పిల్లికి పాలు పోస్తున్న సునీత. నేను క్లాస్కి బయటకు వెళ్తున్నా, ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగులో ఒక క్లాస్కి వెళ్తున్నా. తయారై ఇట్లా తాళం వేసిన పిల్లి ఉరికొచ్చింది. ఫస్ట్ మనం ఏం చేయాలి, తాళం తీసి దానికి కడుపు నింపాలి. ఎందుకంటే అది ఆకలితో ఉందా లేదా మనకి ఇంకా విచక్షణ రాలేదు కాబట్టి తెలక ఏదో పోస్తే తాగని, లేకపోతే ఇంకో పిల్ల వచ్చి తాగుతుంది అని ముందు లోపలికి వెళ్ళి పాలు తీసుకొచ్చి పాలు పోసి అది తాగేదాకా ఆగి మా పిల్లాడు ఫోటో తీసి పెట్టేదాకా నాకు అర్థం కాదు. ఆ పాలు తాగిన తర్వాత అది నా ముఖం చూసిన తర్వాత నేను పోయినా. క్లాస్ అద్భుతంగా జరిగింది. నాకు యాక్సిడెంట్ అయితే నేను మీ దగ్గరికి ఎందుకు వస్తుంటే మేడం? అప్పటి నుంచి ఆ పిల్లి నాకు అలవాటైంది. ఇక రోజు రావాలా, తాగాల, పోవాలి. కానీ అమ్మ ఏ రోజు కూడా పొయ్యకపోతే ఇంట్లోకి వచ్చి అండ్ల మూతి పెడతా ఇండ్ల మూతి పెడతా అని మాత్రం పెట్టకపోతుండే. అది అంత గొప్పగా నేను పోసేదాకా అంటే దానికి కూడా కొంచెం ఉన్నది, కానీ మనకు లేదు. పోస్తుంది కదా, పోసేదాకా అవుతుంది బయటనే ఉంటుండే అమ్మ, ఏ రోజు ఇంట్లోకి రాకపోతుంది. అది నాకు బాగా నచ్చింది. అక్కడ నుంచి మనం నేర్చుకోవాలి. అందుకే ఇక్కడ మనకి ఈ మూడు తలకాయలు ఆయనను ఏమంటాం మనం? దత్తాత్రేయుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసిన మహానుభావుడు ఈయన. దత్తాత్రేయుడు 24 మంది గురువుల దగ్గర జ్ఞానం నేర్చుకున్నాడట. ఆ 24 మంది గురువులు ఏంటంటే ఫస్ట్ కుక్క. మరి ఆయన ఎంత గొప్పోడు, కుక్కని గురువుగా భావించిండు. అలా నేను కూడా పిల్లి నుంచి నేర్చుకున్నానండి. అందుకనే దయచేసి తల్లులారా, నేను దండం పెట్టేది ఏంటంటే మూఢనమ్మకాలు మన నెత్తిలోకెళ్ళి తీసేసి భగవద్గీతని మాత్రమే నమ్మండి. భగవద్గీతని నమ్మితే భగవంతుడే మీ వెంబడున్నట్టు. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుని నోటి నుంచి వాలు జారిన ఆణిముత్యాల ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము.